ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, Jio వాడుతున్న వారందరికీ అదిరిపోయే సరికొత్త మూడు కొత్త రీఛార్జ్ ప్లాన్లు, తక్కువ ఖర్చుతో ఎక్కువ వ్యాలిడిటీ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా లైక్ అయితే వెళ్ళిపోదామండి. రిలయన్స్ Jio భారతదేశపు అతిపెద్ద టెలికాం సంస్థ. దేశంలోని మొబైల్ యూజర్లో ఎక్కువ మంది Jioని వినియోగిస్తున్నారు. మీరు కూడా Jio యూజర్ అయి ఉండి లాంగ్ వ్యాలిడిటీతో తక్కువ ఖర్చుతో రీఛార్జ్ ప్లాన్ కోసం చూస్తున్నట్లయితే ఈ సమాచారం మీకోసమే. ఎనభై నాలుగు రోజులు అంటే దాదాపు మూడు నెలల వ్యాలిడిటీతో మంచి ప్రయోజనాలు అందించేటువంటి మూడు రీఛార్జ్ ప్లాన్లను Jio ఇటీవల ప్రవేశపెట్టింది. ఒకటి Jio ఏడు వందల తొంభై తొమ్మిది ప్లాను. Jio అనేది ఏడు వందల తొంభై తొమ్మిది ప్లాన్ వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు. ఇందులో వచ్చేసి అపరిమితమైన ఉచిత కాలింగ్ ప్రయోజనం అయితే లభిస్తుంది. దీంతో పాటు రోజుకు one point five G B data, వంద ఏ ఉచిత ఎస్ఎంఎస్లు లభిస్తాయి అన్నమాట. దీంతో పాటు Jio Hotstar ఉచితంగా యాక్సెస్ కూడా ఈ ప్లాన్లో పొందవచ్చు అనమాట. Jio ఎనిమిది వందల యాభై తొమ్మిది ప్లాన్, ఈ ప్లాన్ కూడా ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో వస్తుందన్నమాట. ఈ వ్యాలిడిటీ ఉన్నన్ని రోజులు అపరిమిత ఉచిత కాలింగ్ ప్రయోజనం అయితే ఆస్వాదించవచ్చు. దీంతో పాటు రోజుకు టూ జీబీ డేటా, వంద ఉచిత ఎస్ఎంఎస్లు లభిస్తాయి అన్నమాట. అయి అంతేకాకుండా Jio Hotstarలో ఉచిత యాక్సెస్ కూడా ఈ ప్లాన్లు అందించవచ్చు. Jio అనేది ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ప్లాన్, Jio అనేది ఎనిమిది వందల ఎనభై తొమ్మిది ప్లాన్ కూడా ఎనభై నాలుగు రోజుల వ్యాలిడిటీతో వస్తుందన్నమాట. ఇందులో వచ్చేసి అపరిమితమైన ఉచిత కాలింగ్, రోజుకు one point five G B data, వంద ఉచిత ఎస్ఎంఎస్ ప్రయోజనాలు అయితే లభిస్తాయి. దీంతో పాటు